ప్రభుత్వం తీరుపై మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ తీరని ద్రోహం చేసిందని మండిపడ్డారు. ఫజలా అలీ కమిషన్ వద్దన్న ఆంధ్రాలో కలిపి తెలంగాణకు ద్రోహం చేశారని ఫైర్ అయ్యారు. పాలమూరుకు మరణ శాసనం రాసిందే కాంగ్రెస్ అని ప్రకటించారు. కాంగ్రెస్ చేసిన ద్రోహాలను కప్పిపుచ్చుకుని ఉత్తమ్ కట్టుకథలు, రేవంత్ పిట్టకథలు చెప్పారని ఎద్దేవా చేశారు. విభజన సమయంలోనూ అన్యాయం చేసిందే కాంగ్రెస్ అని తెలిపారు. పదకొండవ స్కెడ్యూల్లో పాలమూరు రంగారెడ్డి పెట్టలేదన్నారు. తెలంగాణకు నెంబర్ వన్ విలన్ కాంగ్రెస్ అని మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడించారు.
లో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పోతిరెడ్డిపాడు అక్రమ ప్రాజెక్టు నాన్ బేసిన్ కు మీరు నీళ్లు తీసుకుపోతున్నారు బిడ్డ, మీరు పోతిరెడ్డిపాడు ఆపకపోతే జూరాల దగ్గర నేను పెద్ద బ్యారేజ్ కట్టి నీళ్ళని గుంజుతా, ఆలంపూర్ దగ్గర బ్యారేజ్ కట్టి నేను నీళ్ళని గుంజుతా అని on the face of Andhra Pradesh chief minister K C R గారు మీటింగ్ లో హెచ్చరించింది. దీన్ని మాట్లాడాడు రేవంత్ రెడ్డి. ఇది ఇది చూపాడు. నీకంత ధైర్యం ఉందా? నువ్వు మాట్లాడతావా? ఫస్ట్ ఎపెక్స్ లో ఆనాడు చంద్రబాబు నాయుడు పాలమూరును వ్యతిరేకిస్తే కేసీఆర్ గారు పీపీటీ ఇచ్చిండు అక్కడ. ఇగో చూడు, చంద్రబాబు నాయుడు పాలమూరును దత్తత తీసుకున్నాడు అనే పీపీటీ ఆయన వీడియో ఆయనకే చూపించిండు. మేము ఎంపీలుగా పనిచేసినాం, మాకుండే అనుభవం వాడినాం, మేము ఏం పీకినావు? మూడు ప్రాజెక్టులు వాపసు తెచ్చినాం. నువ్వు తెచ్చింది మూడు ప్రాజెక్టులు రిటర్న్ వచ్చినాయి. Our success rate is sixty three point percent, నీ సక్సెస్ రేట్ మైనస్ థర్టీ. సిగ్గుతో తలదించుకోవాలి నువ్వు. గతంలో రైతులకు రుణమాఫీ చేస్తా, పంద్ర ఆగస్టులోగా రుణమాఫీ చేస్తా దేవుడా అని ఆడ పోయి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ప్రమాణం చేసిండు, భద్రాద్రి రాముల వారి మీద చేసిండు, మెదక్ చర్చి మీద చేసిండు, Mahbubnagar లో జహంగీర్ పీర్ దర్గా మీద ప్రమాణం చేసి దేవుణ్ణే మోసం చేసిన గనుడు రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో కూడా దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా, నేను సత్యమైన మాటలు మాట్లాడుతున్నా అంటాడు. ఇది సత్యమా? ఇవి సత్యమైన మాటలా? ఐదు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ హయాంలో ఏడు వందల ముప్పై టీఎంసీలు శ్రీశైలం ద్వారా నీళ్లు ఆంధ్రప్రదేశ్ వాడుకున్నది, ఏడు వందల ముప్పై. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత పదకొండు వందల తొంభై టీఎంసీలు పోయింది, పన్నెండు వందలు పోయిందని నిన్న గట్టిగా చెప్పిండు. పన్నెండు వందల టీఎంసీలు పోయినాయని మాట్లాడిండు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిండు. పదేళ్ల కాంగ్రెస్ పాలనలో ఏడు వందల ముప్పై పోతే బీఆర్ఎస్ వచ్చినాక పన్నెండు వందల టీఎంసీలు పోయినాయి శ్రీశైలంకి వెళ్ళి, అంటే ఎంత పెరిగింది చూడండి మీరు అని నిన్న చాలా నోరు బిగ్గరగా చేసుకొని మాట్లాడండి. ఇప్పుడు అసలు విషయం బయట పెడతాను. ఇక్కడ చూడండి. అయితే ఇక్కడ ఏం చేసిండు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దాకానే చూపించిండు కదా. మరి వీళ్ళు వచ్చి రెండేళ్ళు అయింది కదా, వీళ్ళ హయాంలో ఎంత పోయిందో కూడా చూడాలి కదా. నేను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యాడ్ చేసిన. యాడ్ చేస్తే పదేళ్ళ B R S average one twenty T M C per year, బట్ పోయిన సంవత్సరం ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా శ్రీశైలం నుంచి పోయిన నీళ్లు ఆంధ్రాకు మళ్లించినాయి రెండు వందల నలభై ఒక్క టీఎంసీలు. కానీ ఈ రోజు లైనింగ్ పని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై వీళ్ళు లైనింగ్ పనులు జరిపించిండ్రు. అందువల్లనే ఈరోజు నీళ్లు ఎక్కువ పోతున్నాయి తప్ప బీఆర్ఎస్ పాలనలో జరగలేదు. దానికి ఆధారం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తరమే. ఇట్లా తను ఆంధ్రప్రదేశ్తో కుమ్మక్కై తన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి కారు కూతలు కూస్తూ బీఆర్ఎస్ మీద అభాండాలు వేస్తూ ఉన్నారు. సరే, ఏది అయినా అంతిమంగా నిజం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. మేము వదిలిపెట్టాం. యాక్చువల్గా అసెంబ్లీలో కూడా మేము చెప్పినాం. మా ఆ రోజు బీఎస్సీ మీటింగ్లో ప్రశాంత్ అన్న నాతో ఉన్నారు. మేమిద్దరం కూడా బీఎస్సీ మీటింగ్లో పోయి స్పష్టంగా పీపీటీకి మాకు అవకాశం ఇవ్వండి, మేము పాల్గొంటాము అని చెప్పినాం. ఆనాడు కేసీఆర్ గారు పీపీటీ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రంటే, అసలు పీపీటీ పెట్టద్దు, ఈ సంప్రదాయమే లేదు, మీరు పీపీటీ పెడితే మేము బైకాట్ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఉత్తరం ఇచ్చింది. కానీ మేమేమన్నాం, ప్రశాంత్ అన్న నేను, పీపీటీ మీరు పెట్టండి, మాకు కూడా ఇప్పుడు ఇదంతా నేను రెడీ చేసిన కదా, ఇదే పీపీటీని అసెంబ్లీలో చూపిస్తుంటే కదా నేను, ఈ పీపీటీ చూపించడానికి మాకు అవకాశం ఇవ్వండి అంటే భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు మీరు పీపీటీ పెట్టే అవకాశమే లేదు అన్నారు. పీపీటీ మీరు అవకాశం ఇవ్వకపోతే మేము ఊరుకోము, ఇవ్వాల్సిందే అని మేము లెటర్ ఇచ్చినాం. మరి పీపీటీకి మీరు అవకాశం ఇచ్చి ఉంటే అసెంబ్లీలో చూపించేవాళ్ళు.